శుభోదయం పిల్లలు, అందరూ బాగున్నారా? సరే పిల్లలు, ఈరోజు మనం కొత్త పాఠం నేర్చుకుందాం. మనం ఇంతకుముందు ఏ పాఠం గురించి నేర్చుకున్నాం పిల్లలు? మనం ఇంతకుముందు మేకపోతు గాంభీర్యం అనే పాఠం గురించి నేర్చుకున్నాం కదా. మేకపోతు గాంభీర్యం గురించి మనం నేర్చుకున్నాం. ఈరోజు మనం నాలుగో పాఠం నేర్చుకుందాం. నాలుగో పాఠం ఏముంది? పెద్దలు చెప్పిన నీతులు. ఎవరు చెప్పిన నీతులు? పెద్దలు చెప్పిన నీతులు. మనకు పెద్దలు నీతులు చెప్తూ ఉంటారు, అవునా కాదా? అవును, అవే పెద్దలు చెప్పిన నీతులు గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. ఇప్పుడు మనం ఫస్ట్ అర్థాలు చదువుదాం. నేను ఒకసారి చదువుతా, మీరు వినండి. ఎల్లప్పుడూ, అన్ని వేళలా, ప్రియవచనములు, ప్రియవచనము, మనసుకు నచ్చినట్లు మాట్లాడు మాట, కఠిన వచనము, కరకు మాట అంటే కఠినమైన మాట అన్నట్టు, రూపము, ఆకారము, దరిద్రుడు, పేదవాడు, దరిద్రుడు, పేదవాడు. వ్యతిరేక పదాలు ఏమున్నాయి? ప్రియము, అప్రియము, ప్రియము, అప్రియము, మర్యాద, అమర్యాద, అవమానము, సన్మానం, కఠినము, మృదువు, మేలు, కీడు, ఉపకారము, అపకారం, అయోగ్యులు, యోగ్యులు, మంచి, చెడు, కలవాడు, లేని వాడు అనేది వ్యతిరేక పదాలు. మనం వచనాలు నేర్చుకుందాం. ఏకవచనం, బహువచనం. ఏకవచనం, బహువచనం తెలుసు కదా మీకు. వచనము, వచనాలు. వచనము అంటే ఒకటి, వచనాలు అంటే చాలా. ఏకవచనం, బహువచనం. మర్యాద, మర్యాదలు, మర్యాద, మర్యాదలు. ప్రియము, ప్రియములు. మనం ఏం పెడుతున్నాం? లు పెడుతున్నాం కదా బహువచనానికి. అవును, ఏకవచనం ఒకటి, బహువచనం అంటే చాలా. ప్రియము, ప్రియములు. చిలుక, చిలుకలు, చిలుక, చిలుకలు. రూపము, రూపములు. విత్తు, విత్తులు. చినుకు, చినుకులు. ముత్యము, ముత్యాలు. పేద, పేదలు.
గుణము, గుణాలు. ఏకవచనం అంటే ఒకదాన్ని మనం ఏకవచనం అంటాం, అవునా? బహువచనం అంటే చాలా ఎక్కువ, ఒకటి కంటే ఎక్కువ ఉన్న వాటిని ఏమంటాం? బహువచనాలు అంటాం. కాబట్టి ఈ వచనాలను మనం ఇప్పుడు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మనం పాఠంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు పేజ్ నంబర్ 16. ఎంతమ్మా పేజీ నంబర్ 16 చూడండి అందరూ. పెద్దలు చెప్పిన నీతులు గురించి మనం తెలుసుకుందాం. ఎల్లప్పుడూ ప్రియవచనము చెప్పువానికి మర్యాద కలుగును, కఠిన వచనము చెప్పువానికి అవమానము కలుగును. ఎల్లప్పుడూ ప్రియముగా పలికేడి చిలుకను పాలు పండ్లు పెట్టి పెంచుదురు, కఠినముగా పలికేడు కాకిని రాళ్లతో గొట్టి తరుముదురు గదా. అవునా కాదా? అవును. ఏంటి ఇక్కడ? ఎల్లప్పుడూ ప్రియవచనము, ఎల్లప్పుడూ ప్రియవచనము చెప్పు వాడికి మర్యాదనిస్తారు. ప్రియవచనము అంటే ఏంటి? మనసుకు నచ్చినట్లు మాట్లాడేవాళ్ళు. అంటే ఒక మనిషికి, అంటే ఎదుటి మనిషికి బాధ కలిగించకుండా, ఆ మనిషికి బాధ కలగకుండా చెప్పడం, మాట్లాడడం. అలా చెప్పేవానికి ఏంటంట? మర్యాద ఇస్తారు. అవునా కాదా? మంచిగా మాట్లాడితేనే మంచిగా మాట్లాడతారు, అవునా? మనము మనసుకు నచ్చినట్లు మాట్లాడితేనే వాళ్ళు మనకు మర్యాద ఇస్తారు. మనము అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఏమంటారు? వీడేంటి కఠిన మాటలు మాట్లాడుతున్నారు అని తీసి మమ్మల్ని అసలు కేర్ చెయ్యరు, అవునా కాదా? కేర్ చేస్తారా? చెయ్యరు. కాబట్టి ఎల్లప్పుడూ ప్రియవచనము చెప్పువానికి మర్యాద కలుగును. ఎల్లప్పుడూ ప్రియవచనాలు చెప్పేవాడికి మర్యాద దక్కుతుంది. కఠిన వచనము చెప్పువానికి అవమానము కలుగును. అవును, మనసుకు నొప్పి అంటే బాధ కలిగించే మాటలు అంటే ఏంటి అవి కఠిన వచనములు? కొన్ని మాటలు ఉంటాయిలేండి. ఆ మాటలు మాట్లాడేవానికి ఏంటంట? అవమానం కలుగుతుంది. అలా మాట్లాడే ఎదుటి వారితో మంచిగా మాట్లాడాలి, కానీ చెడుగా మాట్లాడతారా? మాట్లాడకూడదు. మంచిగా మాట్లాడే వారికి మర్యాద ఉంటుంది. చెడుగా అంటే కఠినముగా మాట్లాడే వారికి అవమానం అనేది కలుగును. ఎల్లప్పుడూ ప్రియముగా పలికేడి చిలుకను, ఎల్లప్పుడూ మనసుకు నచ్చినట్టు అంటే మంచిగా మాట్లాడే చిలుకను, ఆ చిలుకకు మనం పాలు పండ్లు పెట్టి పెంచుతాము, అవునా కాదా? అవును, పాలు పండ్లు పెట్టి మనం చిలుకను పెంచుతాం. ఎందుకు? ప్రియమైన పలుకులు పలుకుతుంది కాబట్టి. అదే కాకి. ఇక్కడ ఏంటి? కఠినముగా పలికే కాకి. కాకి ఎలా అరుస్తుంది నానా? ఒక విధముగా అరుస్తుంది. ఎలా? కా కా అని అరుస్తుంది, అవునా కాదా? అరుస్తుంది. ఆ దాని కఠినమైన పలుకు ఎవరికైనా నచ్చుతుందా? నచ్చదు, అవునా? నచ్చకపోతే రాళ్లతో కొట్టి తరుముదురు కదా, రాళ్లతోనే కొడతారు, అవునా కాదా? కాకి ఏ చీ కాకి అక్కడ కూర్చుంది, అది అరుస్తుంది, దాన్ని రాయి పెట్టి కొట్టండి, దాన్ని తరిమి కొట్టండి అని చెప్తారా చెప్పరా? చెప్తారు. కాబట్టి కాకి ప్రియవచనములు పలికే చిలుకకు పాలు పండ్లు పెట్టి పెంచుతారు. అదే కఠినంగా పలికేడు కాకిని రాళ్లతో కొట్టి తరిమేస్తారు. ఇప్పుడు మనం రెండవది నేర్చుకుందాం. రెండవది పెద్దలు చెప్పిన నీతి ఏంటది? విద్య వచ్చిన వానికిని విద్య రాని వానికిని రూపమొకటిగా నున్నాను. విద్య వచ్చిన వాడే మేలు. హంసకును కొంగకును రూపమొకటిగా నున్నను. నీళ్లతో గలిసిన పాలును వేరు పరుచు గుణములు గల హంస మేలు కదా. అవునా కాదా? ఇటు వినండి, మీకు అర్థమై ఉంటుంది. ఏంటి ఇక్కడ? విద్య వచ్చిన వానికి, విద్య వచ్చినవాడు అంటే చదువు నేర్చుకున్నవాడు. విద్య రాని వానికి రూపమొకటిగానున్నాను. విద్య వచ్చినవాడు అంటే చదివినవాడు, చదవనివాడు అంటే విద్య నేర్చుకున్నవాడు, నేర్చుకొని వాడు, ఇద్దరికి రూపం ఒకటిగానే ఉంటుంది, రూపం ఒకటిగానే ఉంటుంది. కానీ విద్య వచ్చిన వాడే మేలు. విద్య వచ్చినవాడు, చదివినవాడు న్యూస్ పేపర్ చదువుతాడు, అవునా కాదా? న్యూస్ పేపర్ చదువుతాడు, బయట ఏమైనా కాంప్లైంట్ ఉంటే కూడా చదవగలుగుతాడు. అదే చదువు రాని వాడిని చదవమని చెప్తే చదువుతాడా? చదవలేడు. ఎందుకు? అతను విద్యను అభ్యసించలేదు కాబట్టి అతను చదవలేదు. ఇప్పుడు వీళ్ళిద్దరిలో చదివిన వానికును చదవని వానికును పోల్చినట్లయితే మనం ఏంటి ఇక్కడ చదివిన వాడే మనకు మేలుగా కనిపిస్తాడు. చదివినవాడు జాబ్ చేస్తాడు, చదవని వాడు ఏదో ఒక పని చేసుకొని జీవిస్తాడు, అవునా కాదా? చదివిన వాడైతే ఏదో ఒకటి సంపాదించాలి అనే ఆత్రంతో తను తన నాలెడ్జ్ని ఉపయోగించి ఏదో ఒకటి సాధించాలనే తపన తనలో ఉంటుంది. అదే చదవని వాడికైతే ఏదో ఒకటి చేసి పని చేస్తాడు, ఏదో ఒక కూలి పని కానీ ఏదో ఒకటి చేసి పని చేస్తారు ఇలా. కాబట్టి విద్య వచ్చిన వాడు మేలు. ఇద్దరి రూపం ఒకటిగానే ఉన్నా కూడా విద్య వచ్చిన వాడే మేలు, విద్య వచ్చిన వాడే మేలు. అలాగే హంసకును కొంగకును, హంస కొంగ, మీరు చూసారా హంసని కొంగని? హంస కొంగ రూపం ఒకటిగానే ఉంటుంది. హంసకి కొంగకు రూపము ఒకటిగానే ఉంటుంది. కానీ నీళ్లతో కలిసిన పాలను వేరుపరుచు గుణములు గల హంస మేలు కదా. కొంగ కంటే హంసే మేలు. ఎందుకు? హంస నీళ్ళల్లో ఉంటుంది, నీళ్ళల్లోనే ఉంటుంది హంస, నీళ్ళలో నివసిస్తుంది. కానీ కొంగ నీళ్ళలో కూడా ఉంటుంది అండ్ గాలిలో కూడా ఎగురుతుంది. కానీ రూపం ఒకటిగానే ఉంటుంది. హంసకు కొంగకు రూపం ఒకటిగానే ఉన్నాను. నీళ్లతో కలిసిన పాలను వేరుపరుచు గుణములు గల హంస మేలు అని ఇక్కడ చెప్తున్నారు.
ఉపకారము మూడవది నేర్చుకుందాం. ఉపకారము మంచివానికి నొకమారు ఫలమును పొందవచ్చును, చెడువానికి పలుమార్లు చేసి నొకమారు దప్పేనని కంచమైనను ఫలము పొందలేము. తాటి చెట్టు ఒక దినము నందు విత్తు నాటి నీళ్లు పోసిన వానికి నెల్లప్పుడు ఫలమునిచ్చును. పోక చెట్టు ఒక దినము నందు నీళ్లు పోయని వానికి కొంచెమైనను ఫలమియ్యదు కదా. ఒకసారి వినండి పిల్లలు. ఉపకారము మంచివానికి నొకమారు ఫలము పొందవచ్చును అంటే ఉపకారము చేసేవానికి ఏ విధంగా అయినా ఫలితము అందుతుంది. చెడు వానికి పలుమార్లు చేసి నొకమారు తప్పేనని కొంచెమైనను ఫలము పొందలేము. అవునా కాదా? ఒక్కసారి చెడు మాట్లాడితే ఏమవుతుంది? ఒక్కసారైనా ఫలితం దక్కుతుందా? దక్కదు. ఒక్కసారైనా మనం చెడును మాట్లాడిన వాడికి పలుమార్లు ఎన్నిసార్లు వాడు మంచిగా మాట్లాడినా కూడా కొంచెము కూడా ఫలితం వాడికి దక్కదు. ఎందుకు? అతను చెడ్డవాడే. ఒక్కసారి చెడు అనేది వచ్చిందంటే ఎప్పటికీ చెడ్డవాడు అనేది మాత్రమే కొనసాగుతూ ఉంటుంది. అవునా కాదా? అతను ఎంత మంచివాడైనా అతను మంచివాడు అని చెప్తారా? చెప్పరు. చెడ్డవాడనే చెప్తారు. ఇలాగే ఫలము పొందలేము. కొంచెమైనా నొకమారు ఒక్కసారైనా కొంచెమైనా నువ్వు ఫలము పొందలేము. తాటి చెట్టు ఒక దినమునందు విత్తు నాటి నీళ్లు పోసిన వానికి ఎల్లప్పుడూ ఫలమునిచ్చును. అవును, తాటి చెట్టు తెలుసా మీకు? తాటి చెట్టు విత్తు నాటి ఆ తాటి చెట్టును పెద్దగా నీళ్లు పోసి పెద్దగా చేసిన వాడికి ఫలమునిస్తుంది. ఇస్తుందా ఇవ్వదా? ఇస్తుంది. కానీ పోక చెట్టు అంటే షోకి వాడతారు అది. ఆ చెట్టు ఎక్కడ ఉంటుందంటే ఎక్కువ శాతం ఫంక్షన్ హాల్స్లలో, బయట గార్డెన్స్లలో ఉంటుంది. చూడండి మీరు. పోక చెట్టు ఒక దినమునందు నీళ్లు పోయేవానికి కంచెమైన ఫలమియ్యదు కదా. ఎంత నీళ్లు పోసినా ఫలం ఇస్తుందా పోక చెట్టు? అంటే ఉత్తగానే పెరుగుతుంది అది. నీళ్లు పోసినా పోయకపోయినా పోక చెట్టు పెరుగుతూనే ఉంటుంది. అవునా కాదా? ఫలమునిస్తుందా ఎప్పుడైనా? ఇవ్వదు కదా. అలాగే ఇది ఉపకారము మంచివానికి ఒక్క రోజైనా ఫలితము తెచ్చి పెడుతుంది. అదే చెడు చేసేవానికి చెడు ఫలితమే తెచ్చి పెడుతుంది. అలాగే పోక చెట్టును తాటి చెట్టును కూడా పోల్చడం అనేది జరిగింది. పెద్దవాళ్ళు చెప్పిన నీతులు ఇవి. మనం నాలుగోది నేర్చుకుందాం.
దానము యోగ్యుల యందు ప్రకాశించును, అయోగ్యుల యందు ప్రకాశింపదు. వాన చినుకులు ముత్యపు చిప్పలో పడెనేని ముత్యములుగా నగుపడును, ఇసుకలో పడెనేని రూపమే యగుపడదు కదా. ఒకసారి వినండి. దానము యోగ్యులందు ప్రకాశించును. దానం చేసేవారికి ఎక్కడైనా ప్రకాశవంతంగానే ఉంటారు వాళ్ళు, అవునా? వాళ్ళు దానం చేస్తారు. దానవంతులు యోగ్యులందు ప్రకాశించును. వాళ్ళు ఎవరికైతే దానం చేస్తారో వాళ్ళు చెప్పుకుంటారు, ఫలానా మనిషి మాకు దానం చేయడం వల్లనే మేము ఈరోజు ఇలా ఉన్నాం అని చెప్తారా? చెప్పారు. ఇక్కడ ఒక్క చోటైనా అతను ప్రకాశిస్తాడు. అలాగే అయోగ్యుల యందు ప్రకాశింపదు. అదే అయోగ్యులు. అయోగ్యులు ఎవరు? చెడు చేసేవాళ్ళు అయోగ్యులు. అయోగ్యుల యందు ప్రకాశింపబడదు. వాన చినుకులు ముత్యపు చిప్పలో పడెనేని ముత్యములుగా నగుపడును. వాన చినుకులు ముత్యము తయారయ్యే చిప్పలో పడితే ఎలా కనిపిస్తుంది? ముత్యంలాగే కనిపిస్తుంది వాన చినుకు. ఇసుకలో పడితే రూపం ఎగుపడదు కదా. ఒకసారి చూడండి, వాన చినుకు మనం ఒక చిప్పలో అంటే ముత్యపు చిప్పలో వాన చినుకు పడితే ముత్యంలాగే మెరుస్తూ కనిపిస్తుంది. అదే ఇసుకలో పడితే కనిపిస్తుందా? కనిపించదు. మనం చూస్తామా వాన చినుకుని ఇసుకలో పడితే? కనిపించదు. అలాగే ఇక్కడ పోల్చడం జరిగింది, యోగ్యులను అయోగ్యులను ఇక్కడ పోల్చడం జరిగింది. అయోగ్యులు అంటే ఎవరు నాన్న? ఉపకారం చేసేవాళ్ళు. అయోగ్యులు అంటే అపకారం చేసేవాళ్ళు. ఐదోది మనం చూద్దాం ఇప్పుడు పెద్దలు చెప్పిన నీతులు. భాగ్యవంతుడు తన యొద్దనున్న ధనమును పేదలకిచ్చి దరిద్రుడైనను కీర్తి హెచ్చి ఉండును గాని తగ్గి ఉండదు. సాన పెట్టిన మాణిక్యము ఎత్తు తగ్గినను వెల హెచ్చియుండును గాని తగ్గి ఉండదు కదా. ఒక్కసారి వినండి. భాగ్యవంతుడు అంటే ఎవరు? ధనవంతుడు. తన వద్దనున్న ధనము పేదలకిచ్చి, తన వద్దనున్న ధనమును పేదలకిచ్చి దరిద్రుడైనను అంటే అతను పేదవాడైనను కీర్తి హెచ్చియుండును కానీ తగ్గదు. ఉన్నవాడు తన ధనాన్ని దానం చేసి అతను పేదవాడిగా ఉన్నా కూడా, దరిద్రుడైనా కూడా, దరిద్రుడు అంటే ఎవరినైనా పేదవాడు, దరిద్రుడు పేదవాడుగా అతను ఉన్నా కూడా కీర్తి హెచ్చియుండును. అతని కీర్తి ఎలా ఉంటుంది? హెచ్చి ఎక్కువగానే ఉంటుంది, కానీ తగ్గుతుందా? తగ్గదు, హెచ్చుగానే ఉంటుంది. అలాగే సానపెట్టిన మాణిక్యము ఎత్తు తగ్గినను వెల హెచ్చియుండును. సానబెట్టిన మాణిక్యం, మాణిక్యాన్ని ఎంతైనా సానబెట్టండి, కానీ దాని వెల హెచ్చే ఉంటుంది. అది చిన్నదైనా అది పెద్దదైనా మాణిక్యము, అవునా కాదా? దాని వెల ఎంత ఉంటుంది? చాలా ఉంటుంది, అవునా? ఇప్పుడు మాణిక్యంతో మనం హారాలు అవి ఇవి చేస్తారు కదా. సానపెట్టిన మాణిక్యం ఎత్తు ఎలా ఉంటుంది? హెచ్చుగానే ఉంటుంది. సానపెట్టిన మాణిక్యం యొక్క ఎత్తు తగ్గినను వెల హెచ్చి ఉండును. దాని ఎత్తు తగ్గినా కూడా దాని వెల హెచ్చుగానే ఉంటుంది. ఇక్కడ తగ్గదు కదా, హెచ్చుగానే ఉంటుంది కానీ తగ్గుతుందా? తగ్గదు. ఇక్కడ ఏమంటున్నాడు? భాగ్యవంతుడు తన వద్ద ఉన్న ధనమును పేదలకు ఇచ్చి అతను దరిద్రుడైనా కూడా అతని కీర్తి ప్రతిష్టలు హెచ్చుగానే ఉంటాయి, కానీ తగ్గుతాయా? తగ్గదు. ఇక్కడ ఏం చేశాడు? మాణిక్యాన్ని, సానబెట్టిన మాణిక్యం యొక్క ఎత్తు తగ్గినను. మనం సానబెట్టిన మాణిక్యాన్ని ఒక్కసారి దాని బరువును చూస్తే ఎత్తు తగ్గినా కూడా దాని వెల ఎట్లుంటుంది? హెచ్చి ఎక్కువగానే ఉంటుంది. ఇలాగా పోల్చడం జరిగింది మన పెద్దలు. ఈ విధంగా మనకు నీతులు చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మనం నీతులు మనం పెద్దలు చెప్పిన మాటలు మనం మనసులో పెట్టుకొని మనం ఉండవచ్చు. పిల్లలు, పెద్దలు చాలా నీతులు చెప్పారు, అందులో మనకు 5 ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఇవి మీరు చదవండి, సరేనా పిల్లలు? ఇవి అర్థాలు, వ్యతిరేక పదాలు మరియు వచనాలు ఉన్నాయి పుస్తకంలో, ఒకసారి చదవండి. ధన్యవాదం పిల్లలు.